Hi friends, welcome to Kowsalya Boutique. ఈరోజు వీడియోలో బ్లౌజ్ ఆదికి ఇచ్చిన బ్లౌజ్ మెజర్మెంట్స్ ఎలా తీసుకోవాలి, బ్లౌజ్ ఇస్తే ఎలా తీసుకోవాలి. కొన్ని ఉంటాయమ్మా, వాళ్ళు ఇచ్చింది మనకి ఇది ప్రాబ్లం అని మనకి చెప్పరు. చెప్పకుండా వచ్చిన తర్వాత మనం స్టిచ్చింగ్ అయిపోయిన తర్వాత వేసుకుని చూస్తారు కదా, అప్పుడు అమ్మో ఇది చంకలో జారిపోతుంది అంటారు. అది అంటారు అంటే ఎప్పుడు వస్తుంది అంటే ఆ ప్రాబ్లం మనమే దాన్ని పట్టుకుని మొత్తం చూడకుండా మనం కుడితే ప్రాబ్లం ఏమి రాదు. నేనైతే బ్లౌజ్ మొత్తం చూడను, అంటే చూడటానికి బ్లౌజ్ని చూస్తా, ఏదన్నా నచ్చిన పాయింట్ ఉంటే తీసుకుంటాను దానిలో నుంచి. ఒకవేళ వీళ్ళు కుట్టిన స్టిచ్ బాగుందనుకో, ఆహా ఇది ఇలా వేసారే ఇది ఇలా వేసారని నచ్చితే తీసుకుంటా. మిమ్మల్ని కూడా నేను స్టిచ్ చేసిన బ్లౌజ్ చూపిస్తున్నాను అంటే ఏదన్నా నచ్చితే ఇవే బాగుంది కదా, ఈ ఇక్కడ ఇలా కుట్టారు ఇది బాగుంది కదా అని తీసుకోమని, బాగుందని చెప్పమని కాదు, ఓకేనా. ఇప్పుడు ఫస్ట్ ఇలా బ్లౌజ్ని పరుచుకోవాలి. ఎప్పుడైనా ఏది కొలిచినా బ్యాక్ పార్ట్ వైపే కొలవాలి మ్యాక్సిమం మనం, ఎందుకంటే ఫ్రంట్ పార్ట్ మనకు కరెక్ట్గా ఉండదు, ఓకేనా. ఫస్ట్ లెంత్ తీసుకోవాలి. ఈ విధంగా ఫోల్డ్ చేసి షోల్డర్ కుట్టు దగ్గర నుంచి, ఇదిగో షోల్డర్ జాయింట్ దగ్గర నుంచి లాగి ఇది ఇలా లాగాలి. ఫోర్టీన్ అండ్ హాఫ్ వచ్చింది, ఓకేనా. ఫోర్టీన్ అండ్ హాఫ్ మార్క్ చేయండి, సారీ రాయండి, ఫోర్టీన్ అండ్ హాఫ్ రాయండి, ఓకేనా. ఇప్పుడు ఏం చేయాలంటే చెస్ట్ తీసుకోవాలి. చెస్ట్ ఈ చంకలో నుంచి ఈ చంకలోకి, అప్పర్ చెస్టా మిడిల్ చెస్టా లోయర్ చెస్టా అని అడుగుతున్నారు. మనం ఇలా పెట్టేసుకుని మనమే ఇదిగోండి మిడిల్ చెస్ట్ కిందకే వస్తుంది. ఇదిగో చూడండి, ఇలా పెట్టేసుకుని ఇలా మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు మార్క్ చేసుకుంటే చూడండి ఇలా నైన్టీన్ అంటే థర్టీ ఎయిట్ చెస్ట్. ఇంకోటి చెప్తాను, అంటే ఇది నేను నాకు తెలుసు కాబట్టి నేను జరిపేసుకున్నాను నిజం చెప్పాలంటే, ఓకేనా. థర్టీ ఎయిట్ థర్టీ ఎయిట్ రాయండి చెస్ట్, ఎందుకంటే కొన్ని నాకు మెజర్మెంట్స్ తెలుసు కాబట్టి నేను మార్చేసుకుంటాను. అది ఆ విషయం మీకు తెలుసో తెలియ కానీ చెప్తాను, అది ఎలా చూడాలో చెప్తాను. ఇప్పుడు వేస్ట్ ఉక్సులు పట్టి దగ్గర నుంచి చూడండి, కాజా పట్టి వదిలేసి చూడండి అమ్మ, ఇది వదిలేసి ఇట్లా థర్టీ టూ అంటే చూడండి, థర్టీ టూ అంటే ఇది, ఓకే. అయితే థర్టీ ఎయిట్ అని చెప్పాను కదా, మీకు చెప్తాను చూడండి. ఇంకా మిస్టేక్స్ ఏమున్నాయో దీంట్లో, మిస్టేక్స్ ఉన్నాయి, మీరు చేసేది అదే నేను చేసేది అయినా అదే. ఇప్పుడు నేను అన్నీ చూడను. ఇప్పుడు మీరు ఏమనుకోవచ్చు, థర్టీ టూకి థర్టీ ఎయిట్ సిక్స్ ఇంచెస్ పెరిగింది, మన ఫార్ములా పనిచేసేసింది eight and half arm hole అనుకోవచ్చు. అవునా కాదా చూద్దాం, పనిచేసిద్దో లేదో చూద్దాం. థర్టీ ఎయిట్ ఓకే, నేను పెట్టాను కాబట్టి ఓకే, సరిపోయిందో లేదో చూడండి. ఎయిట్ అండ్ హాఫ్ పనిచేసింది. థర్టీ టూ మనకి ఎయిట్ అండ్ హాఫ్. ఇప్పుడు మీకు ఎంత చెస్ట్ వచ్చిందో లేదో చూద్దాం. Eight and half into four plus four thirty four plus four thirty eight సరిపోయిందా చెస్ట్ అది, ఓకే. థర్టీ ఎయిట్ అని ఎలా చెప్పానంటే నాకు తెలుసు కాబట్టి చెప్పాను. ఒకటి మెజర్మెంట్స్ ఆల్రెడీ వీళ్ళకి నేను చాలా బ్లౌజులు కుట్టాను కాబట్టి నాకు తెలుసు కాబట్టి చెప్పాను. మీకు తెలియాల్సింది అది, మీకు తెలియదు. అలాంటప్పుడు ఏం చేయాలంటే మీకు ఒక డౌట్ రావచ్చు. ఇదిగో చూడండి అమ్మ, రెండున్నర నెక్ ఉందంటే చూడండి, రెండున్నర నెక్కకు పెట్టేసాం. ఒక పామించి నేను హెమ్మింగ్ చేసి ఇటు లోపలికి వచ్చింది కదా, ఇది ఇది సారీ పైపింగ్ వేస్తే హెమ్మింగ్ అయితే హెమ్మింగ్, పైపింగ్ అయితే పైపింగ్, ఏదేస్తే ఒక పావించి లోపలికి వచ్చింది. ఇలా పెట్టేసుకోండి. ఇలా పెట్టేసుకుని దీన్ని లాగి చూడండి. అంటే నేను దీన్ని కూడా ఫాలో అవుతాను, మీకు ఎలా కూడా ఈజీగా చెప్తాను. నైన్ అండ్ హాఫ్ వచ్చిందా, నైన్ అండ్ హాఫ్ అంటే చెస్ట్ ఎంత, థర్టీ ఎయిటేనా?
Thirty eight.
In into four thirty eight, నాలుగు భాగాలు కదా చేయాలి. ఒక భాగం ఇదంటే నాలుగు భాగాలు ఇంటూ చేయండి. ఇలా చూడండి, ఇది ఒక పద్ధతి. బాగా అంటే మనకి ఏమీ రాకపోతే ఇంకో పద్ధతి చెప్తాను మీకు. ఇంకోటి ఏంటంటే ఎలా చూసుకోవాలి ఇంకా డౌట్ అనమాట. ఇదిగో ఇలా పెట్టేసి చూడండి అమ్మ, ఇలా పెట్టేసి ఇలా చూసుకోవాలి లాగి నైన్ అండ్ హాఫ్. ఓకేనా? ఇక్కడ ఎక్కడైతే ఎండింగ్ ఉందో అక్కడ నైన్ అండ్ హాఫ్ సరిపోయిందా? ఇంటూ ఫోర్ ఇట్లా చూడండి. ఇంకోటి చెప్తాను ఎలా చూడాలి. ఉక్సులు పట్టి వైపే చూడాలి. నాలుగు పార్ట్స్ సమానంగా పెట్టి ఇది ఇది ఇట్లా పట్టుకుని ఇదిగో లాగాలి. మనం లాగితే వచ్చింది చంకలోకి చూడు నైన్ అండ్ హాఫ్. ఇలా అన్నీ టాలీ చేసుకుని చూడాలి మీకు రాకపోతే.
ఉక్సులు పట్టే వైపు కరెక్ట్గా పట్టే వైపు.
అంటే ఏంటంటే ఒకటి నాకు ఎలా నేను ఎలా చూస్తానంటే మీకు చెప్పేది ఏంటంటే నా కస్టమర్ తెలుసు, వాళ్ళు వచ్చారు అంటే మనకు బ్లౌజ్ అన్నా ఇస్తారు, లేకపోతే మనిషి అన్నా తెలుసు. ఏమి ఇవ్వకుండా మనం కుట్టేయమని అనరు. ఓకేనా? మెజర్మెంట్స్ అన్నా తీసుకోండి. ఇవన్నీ చూసుకుంటాను, చూసుకుని స్టిచ్ చేస్తాను, ఇంక మన వేలో వెళ్ళిపోతాను. ఓకేనా? ఇది ఒకటి. Arm hole eight and half చెప్పి చూడు, ఎయిట్ అండ్ హాఫ్ చూసాం కదా, వచ్చింది కదా, ఇంటూ ఫోర్ ప్లస్ ఫోర్ వేసాం. ఓకేనా? Arm hole eight and half. ఇప్పుడు హ్యాండ్ లెంత్ తీసుకోవాలి. హ్యాండ్ లెంత్ ఈ కుట్టు వదిలేసి ఇప్పుడు మనం ఇక్కడ ఉందో ఎక్కడైతే జాయింట్ ఉందో ఇక్కడికి నుంచి ఇక్కడ hand length eight. Okay, eight ఇలా రాసుకోవాలి.
back
చెప్పు.
బ్యాక్ నుండి కొలవచ్చు, బ్యాక్ విత్ నుండి కొలవచ్చు, ఉక్స్ పట్టి నుండి కొలవచ్చు.
బ్యాకే కొలవాలి,
ఇంకోటి ఏంటి మేడం?
ఎలా అయినా కొలవచ్చు. అంటే మళ్ళీ ఒకటి మీరు చూడాల్సింది ఏంటంటే ఇది నా బ్లౌజ్, నేను కుట్టిన ప్రాసెస్ కాబట్టి ఇది కరెక్ట్. ఇంకోళ్ళు ఏంటంటే చెప్పాను కదా డబ్బా కటింగ్ అంటే తప్పుగా కాదు, వాళ్ళు ఏం చేస్తారంటే ఒక బాక్స్ లాగా పదిహేను ఇంచులు పదిహేను ఇంచులు ఇలా తీసేసుకుంటారు. ఇటు ఎంతైతే అంత ఉందో నడుము తీసేసుకుని ఇట్లా అనేసి ఇది ఎట్లాగో కట్ చేస్తాను, నాకు పెద్దగా రాదులే సారీ, ఇలా ఇలా కట్ చేస్తారు, ఒక బాక్స్లో తీసేసుకుంటారు. ఇది నాకు నచ్చదు, నేను ఇలా కుట్టను. నేను ఏంటంటే నా వేలో నాలుగు పార్ట్స్నే సమానంగా చేస్తాను. నాలుగు సమానంగా చేస్తే నాకు ఇష్టం, నేను అలాగే కుడతాను, మీకు అలాగే చెప్తాను. ఇప్పుడు మీకు చూపిస్తాను చూడండి, నాలుగు సమానంగా వస్తాయి మనకి కుడితే. ఇదిగో ఓకేనా, నాలుగు ఎనిమిదిలు అంటే ఇదిగో మనకి నాలుగు సమానంగానే ఉన్నాయా. నేను ఇలాగే చెప్తాను, నేను ఈ కటింగ్ చెప్పను. ఇప్పుడు నీకు ఇచ్చిన బ్లౌజ్ వాళ్ళు ఏ కటింగ్ ఇచ్చారో నాకు తెలియదు. నేను మీకు ఎందుకు ఇలా చెప్తున్నానంటే ఇన్ని టాలీ చేయండి. ఇప్పుడు నేను చెప్పిన మూడు పద్ధతులు చూడండి. నెక్ వైపు నుంచి చూపించానా, ఇట్లా నెక్ వైపు నుంచి ఇట్లా వదిలేసి ఎంత ఉంది ఇక చంకలో కొలవండి అని చెప్పి ఈ ప్లేస్లోని, ఇది ఒక పద్ధతి. మీకు ఏమీ రానప్పుడు ఇప్పుడు నేను ఫ్రంట్ పార్ట్లో చూపించాను, అది ఉక్సులు పట్టి వైపే చూడండి ఇట్లా, అదొక పద్ధతి. ఇక్కడ డాట్ దగ్గర నుంచి మనం సెంటర్ చేసి ఇక్కడ నుంచి ఇక్కడికి ఎంత వచ్చిందో చూడండి, ఇది ఒక పద్ధతి. ఓకేనా? అలా మీకు ఎలా కన్వీనియంట్గా ఉంటే నేను ఎందుకు చెప్తున్నానంటే మనం ఏమీ రాలేదని అక్కడితో ఆగిపోకుండా ఇంకో స్టెప్ ముందుకు మీ ఓన్గా మీరే క్రియేట్ చేసుకోండి. ఓకే, నేను చెప్పే మ్యాక్సిమం ఈ ఫార్ములాస్ ఇవి. Thirty nine thirty two waist వచ్చిందనుకో థర్టీ ఎయిట్ వచ్చిద్ది అని చెప్తున్నా. వచ్చిద్ది అంటే ఆ ఫిగర్ కరెక్ట్గా ఉన్నప్పుడు వచ్చిద్ది. కొంతమందికి ఆరు ఇంచులు తగ్గిద్ది, నాలుగు ఇంచులు తగ్గిద్ది, ఎనిమిది ఇంచులు తగ్గిద్ది, పది ఇంచులు కూడా తగ్గిద్ది.
చెస్ట్ కంటే వేస్ట్ మీరు దాన్ని బట్టి. ఇప్పుడు arm hole eight and half, మనకి చెస్ట్ థర్టీ ఎయిట్ అంటే సరిపోయిందో చూసావా? Arm hole eight and half into four thirty four plus four thirty eight, chest సరిపోయింది, వేస్ట్ థర్టీ టూ. ఈ మెథడ్ ఫాలో అయిపోయింది మనం చెప్పేది, ఓకేనా? అలా ఇప్పుడు ఏంటి ఫ్రంట్ నెక్, ఇప్పుడు హ్యాండ్ లూజ్, హ్యాండ్ లూజ్ ఎంత ఉండొచ్చు? ఈ సైజ్కి సిక్స్ అండ్ హాఫ్ ఉంటుంది నా లెక్క ప్రకారం. ఉండిద్దో లేదో చూద్దాం. ఒకవేళ ఎక్కువ కూడా ఉండొచ్చు, తక్కువ ఉండొచ్చు. కొంతమందికి చేతులు లావుగా ఉంటాయి, ఇవన్నీ తీసుకోవాలి. నేను చెప్పేది ఎప్పుడంటే మనకి మన దగ్గర బ్లౌజ్ లేనప్పుడు సంగతి చెప్తున్నాను. ఆరున్నర సరిపోయిందా? ఆరున్నర రాయండి. నేను హ్యాండ్ లూజ్ని బట్టి నడుము లూజ్ని బట్టి కూడా బ్లౌజ్ కుడతాను. Front neck six and half అంటున్నాను. సిక్స్ అండ్ హాఫ్ అంటే ఈ సైజుకి సిక్స్ అండ్ హాఫ్ సరిపోయింది, అవునో కాదో చూడండి, ఓకేనా? ఇలా పెట్టి ఇక్కడ హాఫ్ ఇంచ్ పోద్ది కదా, ఇలా చూడకూడదు క్రాస్కి, ఇలా చూస్తే ఇలాగే పెట్టాలి.
మేడం ఇలా ఇలా చూడకూడదా? ఆహా!
ఇదిగో ఇదైనా ఇదిగో సిక్స్ అండ్ హాఫ్, ఓకే. ఇలా చూస్తే మనకి ఇది నీకు ఇలా చూడటం రాకపోవచ్చు, ఎందుకంటే ఇది నువ్వు ఇది ఇలా లాగి పెట్టావు అనుకో నీకు ఎయిట్ అండ్ హాఫ్ కూడా వస్తుంది, ఓకేనా?
అదే తెలీదు. హ్మ్.
నువ్వు అన్నది కరెక్టే. ఇలా చూస్తే సెవెన్ అండ్ హాఫ్ కూడా వచ్చింది చూసావా?
హ్మ్.
ఇంకా లాగితే ఇట్లా కూడా వచ్చింది. మనకు లాగడం నీట్గా పట్టుకొని, లేదా మనం ఫ్రంట్ నెక్ గీసిన తర్వాత మీకు చెప్పాను కదా, ఒక పావు ఇంచు వదిలేసి ఇలా కొలవండి, ఎనిమిది వచ్చింది. మనకు అక్కడ కూడా ఎనిమిది రావాలి.
హ్మ్.
పైన హాఫ్ ఇంచ్ వదిలేయాలి, కింద ఇటు పావు ఇంచు వదిలేసి మనకి ఎయిట్ రావాలి. పావు ఇంచు వదిలేసి కొలవాలి, ఓకేనా? అలా చూడండి. ఇది front neck six and half. ఇప్పుడు మనం ఎప్పుడు చెప్పేది మీకు నేను ఏంటంటే నెక్ విడ్త్ చూస్తాను, నేను బ్యాక్ నెక్ చూడను ఎక్కువ. ఇలా పెట్టేసుకుని ఇలా చూస్తాను. ఇదిగో చూడండి, ఇలా చూడండి, నాలుగు పావు ఉంది, నాలుగు పావు రాసుకుంటాను.
హ్మ్. ఫోర్ నాలుగు పావు.
అంటే మీకు చెప్పింది ఏంటి, నాలుగు పావు అంటే పద్నాలుగున్నరలో నాలుగు పావు పోతే పదింపావు, ఓకేనా? పదింపావు బ్యాక్ నెక్, ఓకేనా?
Back neck. హ్మ్.
ఇలా మెజర్మెంట్స్ తీసుకోవాలన్నమాట. చూడండి భలే హ్యాపీగా అనిపించింది. చిన్న చిన్న చూడు ఫినిషింగ్ కానీ నీట్గా కుట్టాలి. పైపింగ్ చూడు ఎంత బాగుందో.
హార్మ్ డౌన్ ఎంత పెట్టాలి?
మీకు డౌట్ రావచ్చు, పైపింగ్ ఇది స్ట్రైట్ పీసే నేను వేసింది, క్రాస్ కాదు. క్రాస్ వేస్తే నీట్గా వచ్చింది అంటారు కానీ క్రాస్ వేయొచ్చు, స్ట్రైట్ వేయొచ్చు. క్రాస్ ఎప్పుడు వేస్తాం?
దేనికి మేడం వేశారు ఈ నడుం బెల్ట్?
ఇది నడుముకు కానీ మెడకు కానీ వేసింది స్ట్రైట్ పీసే.
హ్మ్.
ఎందుకు చెప్తున్నాను స్ట్రైట్ పీసే అంటే మన దగ్గర పీస్ కొన్ని ఉండవు. చీరలో పన్నాం అనుకో స్ట్రైట్ పీసే తీస్తాం.
ఉండవు.
మనం క్రాస్ పీస్ కావాలంటే ఒక పావు మీటర్ తీయాలి, ముక్కలు అతుక్కోవాలి, రిస్క్. అదే స్ట్రైట్ పీస్ తీసామనుకో రెండు మూడు ఇంచులు తీసుకుంటే మనకి బ్లౌజ్కి సరిపోద్ది, సెట్ అయిపోద్ది మొత్తం. తీసుకున్నప్పుడు ఏం చేయాలంటే మీరు కాట్లు పెట్టాలి.
హ్మ్.
ఎక్కడైతే కరువు తిరుగుతుందో ఆ ప్లేస్లో కాట్లు పెడితే పర్ఫెక్ట్గా వచ్చింది, రాకుండా ఎక్కడికి పోదు. నేను స్ట్రైట్ పీసే తీసుకున్నాను. చూడు ఎంత బాగా వచ్చిందో. ఇది నేను కుట్టింది, మెజర్మెంట్కి ఇచ్చింది కాదు. కాకపోతే ఈ మెజర్మెంట్స్ ఇలా ఉన్నప్పుడు ఎలా తీసుకోవాలనేది మీకు చెప్తున్నాను.
దీనికి హార్మ్ డౌన్ ఎంత పెట్టాలి madam?
Arm down arm down shoulder five and half పెట్టాలి, ఆర్మ్ డౌన్ సిక్స్ పెట్టాలి. నేను ఎక్కడ రాసుకున్నా బుక్లో ఆర్మ్ డౌన్ కానీ ఆ షోల్డర్ కానీ ఎక్కడ మీకు డౌట్ రావచ్చు.
ఒక హాఫ్ ఇంచ్ పెంచుకొని పెట్టుకోవాలా? మేడం మళ్ళీ చెప్పండి.
ఇది ఎక్కడ కూడా ఉండండి, ఇదిగో ఎక్కడ కూడా ఈ chest length, chest waist, arm hole, hand length, hand loose, front neck, back neck ఇవే ఉంటాయి.
ఆర్మ్ డౌన్. Shoulder.
నేను షోల్డర్ అయ్యి చెప్పను, ఎందుకంటే ఎదుటి మనిషి సిచ్యువేషన్ బట్టి పెట్టుకుంటాం. షోల్డర్ పట్టి వాళ్ళది ఎంత ఉంది ఫర్ ఎగ్జాంపుల్ ఇదిగో మీకు అది కూడా డౌట్ వచ్చింది, ఓకే వెరీ గుడ్.
కొంతమంది ఇలాగా ఉంటారు, కొంతమంది ఇలాగా ఉంటారు.
ఇప్పుడు మీకు ఏం చెప్పాలనుకుంటున్నానంటే షోల్డర్ పట్టి, ఇదిగో చూడమ్మా షోల్డర్ పట్టి ఎంత ఉందో రెండు పావు ఉంది. ఓకేనా? రెండు పావు ఉందంటే నేను ఈ సైజుకి ఫైవ్ అండ్ హాఫ్ షోల్డర్ పెడతాను. ఎందుకు పెడతాను చెప్తాను. రెండు పావు రెండు పావు అంటే నేను నెక్కకు రెండున్నర ఇస్తున్నాను. ఇక మూడు ఉంది, మూడులో ఇటు హాఫ్ ఇంచ్ హ్యాండ్ జాయింట్ చేస్తే పోయింది, ఇటు పావు ఇంచ్ పోయింది. అంటే రెండు పావు తక్కువ, సారీ రెండు పావేన ఉంది, ముప్పావు ఇంచు పోతుంది మూడులో.
ఉమ్.
నెక్కకు రెండున్నర ఇస్తాను
పావు హాఫ్ ఇంచు అటువైపు, పావు ఇంచు
కాదు
ఇటువైపు.
ఇటువైపు.
మేడం, మళ్ళీ చెప్పండి.
ఇదిగమ్మా ఇది హాఫ్ ఇంచ్ హ్యాండ్ జాయింట్ చేస్తే హాఫ్ ఇంచ్
అదే మేడం. అదేనండి.
రెండు పావు.
పోతుంది, ఇటు పావు ఇంచ్ ఎమ్మింగ్ చేస్తే పోతుంది, ముప్పావు ఇంచు పోయింది.
పావించు, ముప్పావు.
మూడులో ముప్పావు పోతే ఎంత? రెండు పావేనా?
రెండు పావు.
రెండు పావు నాకు వచ్చిందా?
ఆ.
సరిపోయింది. అంటే కస్టమర్ ఎలా వేసుకుంటారు, కొంతమంది బ్రాడ్గా వేసుకుంటారు, అప్పుడు నేను షోల్డర్ పెంచుతాను. అంటే సిచ్యువేషన్ బట్టి. ఇప్పుడు వేసుకునే వయసు, కొంతమంది వేసుకునే వాళ్ళకి మనం ఎక్కువ పెట్టేస్తే షోల్డర్ పెట్టి బాగోదు. ఇంకా చెప్పాలంటే రెండు పెట్టినా బాగానే ఉంటుంది, సిచ్యువేషన్ బట్టి, వేసుకునే వాళ్ళని బట్టి.
ఉమ్.
ఇప్పుడు మీకు డౌట్, షోల్డర్ ఎంత పెడతారో ఆర్మ్ డౌన్ ఎంత పెట్టాలి? షోల్డర్ ఫైవ్ అండ్ హాఫ్ పెట్టినా ఆర్మ్ డౌన్ సిక్స్ పెట్టండి, పర్ఫెక్ట్గా వస్తుంది.
ఉమ్.
ఓకేనా? అర్థమైందా? ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నాయా?
ఆ!
సిక్స్
మేడం.
చెప్పు.
అది థర్టీ అబోవ్.
థర్టీ అబోవ్ ఉంటే, నడుము సైజు థర్టీ అబోవ్ ఉంటే కొన్ని సిచ్యువేషన్లో థర్టీ ఉన్నా పెడతాం, షోల్డర్ బ్రాడ్గా
ఇది ఐదున్నర.
ఇక్కడ ఆహ్, ఇది ఉంది కదా మేడం.
ఉన్నప్పుడు పెడతాం మనం.
హో ఆర్మ్ హోల్ అది eight and half into four plus four thirty eight.
Eight and half plus four
ఇక్కడ ఇది ఉంది కదా నడుము థర్టీ టూ తగ్గుతుందండి మనకి.
నడుము థర్టీ టూ, ఆరు ఇంచులు తగ్గిద్ది. అంటే అందరికీ తగ్గి మనకి కలపము తగ్గుతుంది.
అది కలుపుకోరా ఏదిను?
నడుము సైజు మనం తీసుకుంటాం కదా, మనం నడుము తీసుకోవడం మనకు కష్టం కాదుగమ్మా.
ఫోర్ ఇంచెస్
మనకి నడుము కొలవడం మనకు అందరికీ వచ్చి ఈజీగా. ఏముంది, ఉక్సులు పట్టి దగ్గర నుంచి ఇలా పట్టేసుకుని ఇలా పెట్టేసుకుని కొలవడం మనకు అందరికీ వచ్చు.
అని కొలుస్తామండి.
థర్టీ టూ ఇది కొలవడం మనకేం కష్టం కాదు.
అంతే. దాంట్లో ఉండి సిక్స్ ఇంచెస్ తగ్గిందా?
నేనేం చేస్తాను అనేది మీకు చెప్తున్నాను. దీంట్లో నేనేం చేస్తానని, నాకు థర్టీ టూ, నేను వెంటనే థర్టీ ఎయిట్ చెస్ట్ అని వేసుకుంటా, ఎందుకంటే నా మనిషి తెలుసు కాబట్టి.
ఓకే
నేను ముందు ఫీల్ అయిపోతాను వాళ్ళని. థర్టీ ఎయిట్ అనుకుంటా, థర్టీ ఎయిట్ అనుకోగానే వెంటనే చంకరౌండ్ దగ్గరికి వస్తా, బ్లౌజ్ తీసుకుని చంకరౌండ్ ఎంత వచ్చింది ఇది వెంటనే చంకరౌండ్ చూసుకుంటా. చంకరౌండ్ చూసుకుని నేను ఎలా ఫీల్ అవుతున్నాను మీకు చెప్తున్నాను చూడండి. చంకరౌండ్ చూసుకుంటే ఇలా పెట్టేసుకుని చంకరౌండ్ ఎయిట్ అండ్ హాఫ్ వచ్చింది, థర్టీ ఎయిట్ సరిపోయింది. కాసేపు నవ్వుకుంటాను, నా ఫార్ములా పనిచేసింది ఇక్కడ అని కాసేపు
మేడం, సిక్స్ ఇంచెస్ తగ్గుతుందండి.
ఉమ్.
హ్యాపీగా ఫీల్ అవుతా. థర్టీ ఎయిట్ ఓకే వెళ్ళిపోతా ఈ వేలో. ఒకవేళ థర్టీ సిక్సే వచ్చిందా, థర్టీ ఫోర్ ఇంచెస్ డిఫరెన్స్ ఉంది థర్టీ టూకి థర్టీ సిక్స్, అప్పుడు ఏమనుకుంటాను, ఈవిడ పైనుంచి కిందకి గుండ్రంగా ఉంటారనుకుంటా
ఉమ్. ఆ.
అంటే పైన కింద కొలుసుకున్న తర్వాత మనకు
అని నేను క్లారిటీకి వస్తాను.
అది
తెలుస్తుందా?
నేను అదే ఒకవేళ థర్టీ ఫోర్ వచ్చిందా పైన అనుకో, ఆ పైనుంచి కిందకి ఇంకా కింద ఒక విధంగా చెప్పాలంటే చెస్ట్ కంటే వేస్ట్ సైజే ఎక్కువ ఉంటుంది అనుకుంటా, పొట్ట కొంచెం ఎక్కువ ఉంటుంది, చెస్ట్ పార్ట్ లేదు అనుకుంటా
పొట్ట.
అదే
అని నేను ఇలా టాలీ చేస్తాను ప్రతిదీ. అదే మీకు చెప్పేది మీరు, ఓకేనా?
అంటే దేనికైనా ఆరు ఇంచెస్ నాలుగు ఇంచెస్ తగ్గుతుందా?
ఆరు ఇంచుల నాలుగు ఐదు కూడా తగ్గిద్ది. ఇందాక నేను చెప్పిన బ్లౌజ్కి థర్టీ ఫోర్ చెస్ట్ అన్నాం, ట్వంటీ నైన్ వేస్ట్ అంటున్నాం, ఐదు ఇంచులు తగ్గిందా? ప్రతిదానికి తగ్గిద్దిరా, మీరు గుర్తు పెట్టుకోవాల్సింది అది. పైన చెస్ట్ దగ్గర ఉన్నదానికంటే వేస్ట్ దగ్గర తగ్గిద్ది, లేకపోతే పెరిగిద్ది. సమానంగా ఉందంటే రేర్ కేసెస్, అది చెప్పాను కదా. పై అలాంటి వాళ్ళు ఎలా ఉంటారు, పైనుంచి కిందకి గుండ్రంగా ఉంటారు. ముందు మనుషులు ఎలా ఉంటారు, వాళ్ళు ఇదేంటి అనేది మనకు తెలియాలి. అప్పుడే మనం ఈజీగా వాళ్ళకి ఏం కావాలో మనకు తెలిస్తే మనం కుట్టడం ఈజీ అయిద్ది.
మ్యాక్సిమం సాటిస్ఫై చేయాలి, అలా అని చెప్పి అందరినీ చేయలేం. ఓకేనా? ఓకే.
అయిపోయింది కానీ ఫ్రంట్.